హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ స్వీట్ ఐటమ్ వచ్చేసి జిలేబీ అండి. ఇలా బెల్లంతో కనుక మనం జిలేబీలు చేసుకున్నామంటే చాలా టేస్ట్గా కరకరలాడుతూ అచ్చం మనకి స్వీట్ షాప్లో దొరికే జిలేబీ లాగానే వస్తాయండి. మరి ఈ కరకరలాడే బెల్లం జిలేబీల్ని ఎలా ప్రిపేర్ చేసేయాలో మనం చూసేద్దాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్లోకి ఇలా అరకప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. నేను అరకప్పు మైదా వేస్తున్నాను ఇక్కడ. ఈ అరకప్పు మైదాలోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. మరీ ఎక్కువ వేయద్దు, ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా చిటికెడు వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ కానీ పెరుగును కానీ యాడ్ చేసుకోండి. ఒకవేళ లెమన్ జ్యూస్ కనుక వద్దు అనుకుంటే దీని ప్లేస్లో పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేయండి. సోడా వేయడం వల్ల గుల్లగా వస్తాయి జిలేబీలు. ఇలా వాటర్ అనేది కొంచెం కొంచెంగా వేస్తూ బాగా ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేయకండి, అలా వేస్తే పిండి సరిగ్గా కలవదు. అందుకే మనం కొంచెం కొంచెంగా ఇలా వేస్తూ బాగా కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా ఇక్కడ నేను చూపిస్తున్న స్ట్రక్చర్లో పిండి అనేది ఉండాలండి. చూసారు కదా, ఈ స్ట్రక్చర్లో పిండి ఉంటే పర్ఫెక్ట్గా జిలేబీలు అనేవి వస్తాయి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత మనం ఈ పిండిని ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పాకం తయారు చేయడానికి స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. మీకు ఈ ప్లేస్లో షుగర్ కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ బెల్లం వేస్తున్నాను. అలాగే అరకప్పు వాటర్ వేయాలి. ఈ బెల్లం అంతా కూడా వాటర్లో బాగా మెల్ట్ అవ్వాలి. మనకి తీగ పాకం ఏం అవసరం లేదండి. బెల్లం బాగా మెల్ట్ అయ్యి జస్ట్ కొంచెం జిగురుగా అనిపిస్తే సరిపోతుంది. బెల్లం ఇలా కరిగిన తర్వాత ఒక half table spoon lemon juice వేసుకోండి. లెమన్ వేయడం వల్ల పాకం గట్టిపడదు. అలాగే కలర్ కోసం కొంచెం కుంకుమ పువ్వు రెక్కలు వేసాను. ఇవన్నీ కూడా కలిసేటట్లు ఇలా కలుపుకొని పాకం అనేది ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా కొంచెం జిగురుగా వస్తే చాలు. అస్సలు తీగ పాకం ఏం అవసరం లేదండి. అది మెల్ట్ అయ్యి కొంచెం జిగురుగా అనిపిస్తే మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని మూత పెట్టేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ జిలేబీ మిక్స్ని తీసుకుందాము. మీరు ఒక పాల కవర్లో కానీ ఏదైనా ఇలా పాలిథిన్ కవర్లో కానీ ఈ పిండి అంతా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక మూలకి ఇలా క్రాస్గా పిండిని పెట్టుకుని దానిపైన ఒక రబ్బర్తో కానీ లేదా ఇలా మీ దగ్గర ఏదైనా క్లిప్ ఉంటే ఇలా క్లిప్తో కానీ పైన క్లోజ్ చేసేయండి. ఇప్పుడు దీనికి మనం కత్తెరతో చిన్న హోల్ పెట్టుకుందాము. ఇక్కడ నేను చిన్నగా పెడుతున్నాను, పెద్దగా పెడితే పిండి ఎక్కువ పడిపోతుందండి. మీరు చిన్నగానే పెట్టుకోండి. ఇలా చిన్నగా కట్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పిండి వేసి టెస్ట్ చేసి ఆయిల్ బాగా హీట్ అయింది అనుకుంటే అప్పుడు మనం ఈ కవర్ని తీసుకుని ఇలా జిలేబీలుగా రౌండ్గా ఆయిల్లో వేసుకుంటే చక్కగా జిలేబీలు అనేవి పొంగుతూ వచ్చేస్తాయి.
ఇవి మనం గరిటె యూజ్ చేసి ఏం కలపక్కర్లేదండి, ఆటోమేటిక్గా అవే పైకి వచ్చేస్తాయి. అవి పైకి వచ్చిన తర్వాత అవి ఒక పక్క చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఈ జిలేబీల్ని రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా వాటిని ఫ్రై అవనివ్వాలి. జిలేబీలు కరకరలాడుతూ గుల్లగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం పాకంలోకి ఈ జిలేబీలన్నీ కూడా వేడిగా ఉండగానే వేసేయాలండి. ఇలా వేడిగా ఉండగానే వేస్తే జిలేబీలు పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఒకవైపు ఇలా పాకాన్ని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా మనం ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా జిలేబీల్ని టర్న్ చేసుకుంటూ 1 మినిట్ వరకు పాకంలో ఉంచుకుంటే సరిపోతుందండి. చక్కగా అవి పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. 1 మినిట్ తర్వాత మనం పాకంలో వేసిన జిలేబీలన్నీ కూడా వేరొక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు రెండో బ్యాచ్ కింద ఈ జిలేబీల్ని ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు వేయాలండి, లేదంటే అవి పొంగవు. ఇలా రెండో బ్యాచ్ కింద జిలేబీలన్నీ కూడా వేసేసుకోవాలి. అంతేనండి, మనకి ఈజీగా ఈ జిలేబీలు చక్కగా ప్రిపేర్ అయిపోతాయి. ఇలా బ్యాచ్ వైజ్ వేసుకోవాలి, ఒకేసారి వేసేస్తే జిలేబీలు పాకాన్ని అబ్జర్వ్ చేయవండి. అంతేనండి, ఈజీగా టేస్టీగా కరకరలాడుతూ జ్యూసీ జ్యూసీగా మనకి ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ అయిపోయాయి. మనకి ఎప్పుడు జిలేబీలు తినాలనిపించినా ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి మీరు కూడా ఈ బెల్లం జిలేబీల్ని ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ జిలేబీలు కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.